Audio Jungle.
సమరయోధుడు జయపాల్ కూడా.
నమః దేవతాభ్యో నమః. ఓం తద్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వదురాదుపైమిషం శన్నో వస్తుపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా సహస్రవా స భూమిం విశ్వతో వృత్వా అస్మద్దేవతాభ్యో నమః. హరి ఓం తద్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం పూలాని తస్మాభ్యాజీవోత్తమస్య. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వమేమేదగం శాశ్వతం శివమచ్యుతం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహే తన్నో
దిగాలనా?
వాసుదేవాయ ధీమహే నమో నమః.
పట్టుకోండి తలాను, తీసుకో,
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతామితి తస్మై బ్రహ్మణే బ్రహ్మణద ఆయుష్కీర్తిం ప్రజాం తతుః భాగ్యదేవే నమః. బృహస్పతి ప్రచోదాస్.
కానీ కానీ ఏదో ఒకటి కొట్టు.
మీరు కొంచెం వెనక్కి రండి, మీరు వెనక్కి రండి. మీరు ముందు పోయి మమ్మల్ని ఎందుకు కూర్చోవడం?
ఫోన్ కొంచెం పక్క తీస్తే అన్నీ వస్తాయి. కొంచెం పక్క తీయండి.
కూడా ప్రభుత్వం సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళకి ఈరోజు గుర్తింపు కూడా ఇచ్చాం. రాష్ట్రంలో మరి వడ్డెర కార్పొరేషన్ నుంచి డైరెక్టర్గా కూడా వెంకట సుబ్బయ్య వేయడం, మరి మా వాళ్ళంతా కూడా విధాన మన వెంకట సుబ్బయ్య గారు, వారి కుటుంబం కానీ, మిగతా జానకిరామ్ గారు, వీళ్ళందరూ, రమణయ్య గారు, అదేవిధంగా వార్తా రమణయ్య గారు, వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఈ వడ్డెర సమాజం కోసం నిత్యం వాళ్ళ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించాలని చెప్పి నిత్యం పోరాడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇప్పుడు కూడా మన పార్టీ కానీ మేము కూడా వ్యక్తిగతంగా కూడా అన్ని రకాలుగా అండదండలుగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా సాల్వ్ చేసేదానికి నిరంతరం వారి వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం భూమి పూజ చేశాం. త్వరలోని విగ్రహం వచ్చిన తర్వాత ఇక్కడ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించి ఇంకా వీలైతే ముఖ్యమంత్రి గారితోనో నారా లోకేష్ గారితోనో పూర్తయిన తర్వాత వారి పర్యటనలో భాగంగా దీన్ని పెట్టి వారితో ఇనాగ్రేట్ చేయించాలని కూడా ఆలోచన చేస్తున్నాం. సమయం బట్టి ఖచ్చితంగా వడ్డే ఓబన్నకు గుర్తింపు, గౌరవం ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి మేము నిరూపిస్తున్నాం.
చెప్పు.
Okay sir.
ఈరోజు రాజంపేట బైపాస్ నందు వడ్డే ఓబన్న విగ్రహ స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహానికి భూమి పూజ చేయడం జరిగింది. రాష్ట్ర పొలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ భూమి పూజ చేసుకోవడం జరిగింది. కడప జిల్లా వడ్డెర కుల బాంధవులందరూ రేపు ఈ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనుచరుడు అయినటువంటి వడ్డెర ఓబన్న విగ్రహాన్ని స్థాపించేదానికోసం ఈ దినము మన జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది.
నా ఈ సైడ్ చూడన్నా.
వడ్డెరలంతా ఏకోన్ముఖంగా ఐకమత్యంతో మేము తలా కొంత డబ్బులు వేసుకొని వారి విగ్రహానికి అందరము భాగస్వాములం కావాలని చెప్పేసి అనేటువంటి ఒక కృతనిశ్చయంతో మేము ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగినది.
ఇక్కడ.
వడ్డెర ఓబన్న చరిత్రను దశ దిశలా వేపించడాని కోసము మేము కడప జిల్లాలో అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పేసి అని కోరుకుంటున్నాము. అదేవిధంగా వడ్డెరలు ఈ జిల్లాలో దాదాపు 2,50,000 మంది ఉన్నారు. చాలామంది పేదరికంలోనూ బిలో పావర్టీ లైన్లో 100కి 70% మంది నిరుద్యోగులుగాను పనిలేని కార్మికులుగాను జీవిస్తున్నారు. అందువలనే మాకు ఇంతమంది గతంలో 15% లేబర్ కాంట్రాక్ట్ సొసైటీలో పనులు అప్పచెప్పాలని చెప్పేసి మేము ఇంతకుముందే ప్రభుత్వాన్ని కోరడం జరిగినది. అదేవిధంగా 8 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి మైన్స్లో కూడా మైన్స్లో ఉన్నటువంటి సీనరేజ్ని అక్కడ ఉచితంగా వాళ్ళు రాళ్ళు కొట్టి తీసుకొని అమ్ముకునే దానికోసము ప్రభుత్వం జీవో విషయాలు చేయాలని చెప్పేసి ఇంత మునుపు మేము ప్రభుత్వాన్ని విన్నవించడం జరిగినది. ఆ ప్రభుత్వము వడ్డెరల యొక్క సమస్యలను సానుకూలంగా స్పందించి త్వరలో జీవోలను కూడా దానిపైన ఇచ్చేదానికి సంసిద్ధపడింది. అందుకు ప్రభుత్వ పరంగా వారికి మేము అన్ని విధాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.